హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు భాస్కర్. ఇప్పుడు మనం binance యాప్ను ఏ విధంగా మనం బ్యాంక్ అకౌంట్ను ఫోన్పేని ఏ విధంగా ఉపయోగిద్దామనేసి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏంటంటే ముఖ్యంగా మనము మనకు పెర్ల్వైన్ ఇంటర్నేషనల్కి సంబంధించి ఖచ్చితంగా binance అకౌంట్ ఉండాలి అని మనకు నోటిఫికేషన్లోనే చెప్పడం జరిగింది. అంటే మన కరెన్సీని మన డిపి అనేది కన్వర్టెడ్ బై binance, బైనాన్స్లోకి అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు బ్యాంక్ విత్ డ్రా కూడా లేదు కదా, బైనాన్స్లో కన్వర్ట్ ఏ విధంగా చేసుకోవాలి, మనకు binance ఇంతకుముందు యాప్ను ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, రెఫరల్తో ఏ విధంగా మనం అకౌంట్ను కేవైసీ చేసుకోవాలి అనే విషయాన్ని అయితే ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాము. ఈ వీడియోలో బ్యాంక్ అకౌంట్ను ప్లస్ ఫోన్పే అకౌంట్ను ఏ విధంగా మనము ఇవ్వాలి అనే విషయాన్ని, ఈ రెండు విషయాలు అయితే క్లారిటీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి మనం binance యాప్ను ఒకసారి ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చినప్పుడు మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనిషి బొమ్మ మాదిరి ఉంది. దీనిపైన క్లిక్ చేసి binance let అనే దాన్ని అనేబుల్ చేయాలి. అనేబుల్ చేసినప్పుడు ఇక్కడ ఎక్కువ ఫీచర్స్ వస్తాయి, ఇక్కడ తక్కువ ఫీచర్స్ ఉన్నాయి కదా. ఈ విధంగా చేసిన తర్వాత మనకు హార్ట్, జనరింగ్, లాసరు ఈ విధంగా ఉన్నాయి కదా. మనము ఏ విధంగా ఇక్కడ ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి, సెక్యూరిటీ అనేది చూసుకోవాలి. సెక్యూరిటీ ఏ విధంగా ఉంది అనేసి సెక్యూరిటీ మెథడ్ వచ్చి మనకు మెయిల్తో ఇచ్చినామనుకోండి, మనం మెయిల్ ఐడితో ఎంటర్ అయి ఉంటాము, ఓటీపీతో ఎంటర్ అయ్యి కేవైసీ కంప్లీట్ అయి ఉంటుంది. కంప్లీట్ అయిన తర్వాత మనం ఇక్కడ సెల్ నెంబరు టెక్స్ట్లో సెల్ నెంబర్ అయితే టూ ఫ్యాక్ట్ విత్ అథెంటికేషన్లో సెల్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ సెల్ నెంబర్ అనేది ఇస్తాము. సెల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మనకు మెయిల్కు ప్లస్ సెల్ నెంబర్కి, మెయిల్కు రెండిట్లకి ఒక ఓటీపీ అనేది, దానికి ఒక ఓటీపీ దీనికి ఒక ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేసినప్పుడు మనకు ఈ విధంగా అయితే ఎనేబుల్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మనకు ఇక్కడ పేమెంట్ మెథడ్, పేమెంట్ మెథడ్ లేక వస్తే మనకు not added అని ఉంది. పేమెంట్ మెథడ్ నేను ఇంకా యాడ్ చేయలేదు, మీకు చూపించాలి అనుకుంటున్నాను. ప్లస్ ఇక్కడ మనం ఏంటంటే యాడ్ ఏ పేమెంట్ మెథడ్ అని ఉంటుంది. యాడ్ ఏ పేమెంట్ మెథడ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుంది. Paytm, I M P S, U P I, bank transfer I India. మనం బ్యాంక్కి సంబంధించి ముఖ్యంగా అందరూ ఎక్కువ ఉపయోగించేది మనం బ్యాంక్నే కాబట్టి బ్యాంక్కి ట్రాన్స్ఫర్ ఏ విధంగా అనేసి చూద్దాము. ఈ విధంగా మనం పేరు ఆల్రెడీ ఆధార్ కార్డులో మనము ఇచ్చింటాము కాబట్టి ఆ విధంగా కేవైసీ అయి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా నేమ్ అనేది వస్తుంది. ఇక్కడ మనము అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. అకౌంట్ నెంబరు ఇద్దాము. Account number account number account number account number నేను ఇక్కడ ఆల్రెడీ నేను వేసి పెట్టుకున్నాను. అకౌంట్ నెంబరు అకౌంట్ నెంబర్ ఇస్తాము. తర్వాత ఏమి ఇస్తాము, ఐఎఫ్సి నెంబర్ అడుగుతుంది. ఐఎఫ్సి కోడ్ నెంబర్ ఇస్తాము. ఐఎఫ్సి కోడ్ నెంబరు ఇవి మస్ట్ అండ్ షుడ్గా ఐఎఫ్సి నెంబర్, అకౌంట్ నెంబరు ఖచ్చితంగా ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఏ బ్యాంక్ సేవింగా లేదంటే కనుక సేవింగ్ సేవింగ్ టైప్ ఇచ్చిన తర్వాత బ్యాంక్ నేమ్ ఏ బ్యాంకు, ఎందుకంటే మీకు మళ్ళీ టైప్ చేయడం లేట్ అవుతుంది అనేసి నేను సేవ్ చేసుకోవడం పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా బ్యాంక్ నేమ్ ఇచ్చేస్తాము. బ్యాంక్ నేమ్ తర్వాత ఎక్కడ అది నియరెస్ట్ బ్యాంకు అంటే ఇప్పుడు నంద్యాల కర్నూలు అనుకోండి, ఏ బ్యాంక్ ఎక్కడ ఉండేది కర్నూలులో, కొండారెడ్డి బుర్జు దగ్గరనా లేదంటే నాకు హాస్పిటల్ దగ్గరనా, ఇట్లా కొన్ని ఏరియాస్ ఉంటాయి కదా, ఆ ఏరియాని ఇస్తాము. ఏరియా ఇచ్చిన తర్వాత ఓకే, ఇక్కడ కన్ఫామ్ అనేది కొట్టేస్తాం. కన్ఫామ్ అనేది కొట్టిన తర్వాత మనకు ఒక సెల్ నెంబర్కు ఓటీపీ అనేది వస్తుంది ఖచ్చితంగా. ఈ ఓటీపీ మనము సెండ్ కోడ్ అని కొట్టాలి. సెండ్ కోడ్ ఇది కొట్టినాక మనకు సెకండ్స్ అయితే వెనక స్టార్ట్ అయింది. సెకండ్స్ స్టార్ట్ అయింది. మనకు ఒక నిమిషంలో మనకి ఒక సెల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఒక్క నిమిషము, ఓటీపీ ఓటీపీని మనం వెరిఫై చేయాలి. ఓకే ఓకే కాపీ చేసుకున్నాము, ఇక్కడ సబ్మిట్ కొట్టేసాము, వెరిఫై, ఓకే అయిపోయింది. నెక్స్ట్ మనం ఏం చేద్దాము, యాడ్ ఏ పేమెంట్ మెథడ్. ఇంకొక మెథడ్ చూద్దాం అనుకున్నాం కదా, యాడ్ ఏ పేమెంట్ మెథడ్. ఏం మెథడ్? PhonePe method. PhonePe method ఇక్కడ యూపీఐ దగ్గర మనం వస్తే ఆల్రెడీ మన నేమ్ వచ్చేసింది. ఇక్కడ మనకు ఫోన్పేలో ఆటోమేటిక్గా మనం ఓపెన్ చేసినప్పుడు మనకు ఉంటుంది. ఫోన్పేలో మీకు ఈ విధంగా ఉంటుంది. మనకు ఫోన్పేలో ఈ విధంగా మనము కన్ఫర్మ్ క్లిక్ చేసినామంటే మళ్ళీ మన సెల్ నెంబర్కి ఏదైతే సెల్ నెంబర్ ఉందో ఓటీపీ సెండ్ కోడ్ అని కొట్టినామంటే ఒక సెకండ్ ఒక నిమిషంలో మనకి ఓటీపీ అని రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏంటంటే కనుక ఫోన్పేని ప్లస్ అకౌంట్ నెంబర్ యాడ్ అయితే చేసుకున్నాము. ఈ రెండు ఈరోజు తెలుసుకున్నాం కదా. ఏ విధంగా ఉంది ఈ వీడియో చెప్పండి. Thank you friends, thank you.